న్యాయం జరగాలనేటువంటి డిమాండ్తో సైబరాబాద్ సిపి ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులని, ప్రస్తుత శాసనసభ్యుల్ని, శాసనమండలి సభ్యుల్ని, పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలని, ముఖ్య నాయకుల్ని ఈరోజు అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తా ఉన్నారు. ఒకవైపు అరికపూడి గాంధీ, ఆయన మిత్ర బృందం, ఆయన బంధువులందరూ కూడా ఈ దాడి ప్రత్యక్షంగా హైదరాబాద్ మహానగరం సాక్షిగా ఇంటి నుండి బయలుదేరి టీవీలన్నీ లైవ్ ప్రోగ్రాం రిలే చేస్తుండగా మరి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకొని దాడి చేసినటువంటి అమానుష కాండను ఖండించాల్సినటువంటి ప్రభుత్వం అతనికి వత్తాసు పలికి ఒక రకంగా కౌశిక్ రెడ్డికి న్యాయం చేయడంలో విఫలమైనటువంటి ఈ ప్రభుత్వం అణిచివేత ద్వారా రాబోయే రోజులలో ఇలాంటి దమనకాండనే కొనసాగించేటువంటి ఆలోచనతో ఉన్నట్టు కనబడతా ఉన్నది. తెలంగాణ ఉద్యమారులు అరెస్టులకు భయపడరు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించినటువంటి మాకు ఇటువంటి నిర్బంధాలు ఒక లెక్క కాదు. ఈ ప్రభుత్వం నిర్మూలనాత్మక విధానంతో ముందుకు పోతా ఉన్నది. ఏ విషయంలో కూడా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టే చిత్తశుద్ధి లేక, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపేటువంటి కార్యాచరణ లేక ఈ అణచివేతనే ఏకైక పరిష్కార మార్గంగా ఎంచుకున్నది. కాబట్టే ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో భాగస్వామిగా అరికపూడి గాంధీ ఈరోజు ఈ దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. దీన్ని మరొకసారి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు పునరావృతం అయితే ప్రతిఘటన కూడా తీవ్రంగా ఉంటుందనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అరికపూడి గాంధీ ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం వాళ్ళ పైన త్రీ not seven case నమోదు చేసి కఠినంగా శిక్షించే నిర్ణయం ప్రభుత్వం తీసుకోకపోతే ఈ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ఎండగడతాం. ఫిరాయింపుల్ని ప్రోత్సహించాం. ఎవరైనా శాసనసభ్యులు లాంటి వాళ్ళు ఫిరాయిస్తే వారు ఎన్నుకోబడ్డటువంటి ప్రాతినిధ్యానికి రాజీనామా చేసి రావాలనేటువంటి మాట స్వయంగా వాళ్ళ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ కూడా ప్రకటించిన తర్వాత ఈరోజు నిస్సిగ్గుగా జరుగుతున్నటువంటి ఈ ఫిరాయింపుల పర్వాన్ని కోర్టు కూడా తప్పుపట్టినటువంటి దరిమిలా పది మంది శాసనసభ్యులు ఎవరైతే ఫిరాయించడం జరిగిందో వాళ్ళ మీద ఖచ్చితంగా కోర్టులు లేదా ప్రజా కోర్టు చర్య తీసుకుంటుంది అనేటువంటి భయాందోళనకు లోనైనటువంటి ప్రభుత్వం ఈ రకమైనటువంటి భౌతిక దాడికి పాల్పడింది. దీన్ని మేము తీవ్రంగా మరొకసారి ఖండిస్తా ఉన్నాం. ఎటువంటి పరిణామాలనైనా ఎదుర్కొంటాం. తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ది కాబట్టి దీన్ని అన్ని రకాలుగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది.